దేశానికే ఆదర్శం సచివాలయ వ్యవస్థని, దాని ద్వారా ప్రజలు ఇంటి వద్దకే సంక్షేమం అందిస్తున్న సేవకులు వాలంటీర్లని, వారి స్వచ్ఛంద రాజీనామా నిర్ణయం అభినందనీయమని, రానున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాలంటీర్లదే కీలక పాత్రని, వాలంటీర్ల త్యాగం వృధా కాదని, వారికి ఉజ్వల భవిష్యత్ రానుందని మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని అన్నారు. సోమవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పదకొండు డివిజన్ నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది సచివాలయాలకు చెందిన ఇరవై మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామాలు చేసి ఆళ్ల నానిని కలిసి తమ రాజీనామా విషయం చెప్పి పార్టీ గెలుపుకు కృషి చేస్తామని అన్నారు. రాజీనామా చేసిన వాలంటీర్ల నిర్ణయాన్ని ఆళ్ల నాని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పదకొండో డివిజన్ కార్పొరేటర్ కోయి జయగంగా సత్యబాబు, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, మోర్త రంగారావు, అలా గణేష్, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు. మరొక కార్యక్రమంలో నలభై ఐదో డివిజన్లో ఇరవై ఒక్క సచివాలయంలో పది మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఆళ్ల నానిని కలిసి తమ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఐదో division corporator M D Ilyas Pasha పాల్గొన్నారు.